ప్రతి మనిషి తన చిన్నతనం నుండి గెలుపు సూత్రం అంటే కష్టే ఫలి అని, శ్రమించి దేనికైనా సాధించవచ్చు అని వింటూ పెరుగుతాడు. అంటే దీని అర్థం శ్రమించిన ప్రతివాడు విజయం సాధిస్తారనా, లేక విజయం సాధించిన వారంతా శ్రమించే పైకి వచ్చిన వారనా? అదేంటో చూద్దాం రండి అంటున్నారు శేషచంద్ర గారు. ఎవరికైనా కష్టపడిందే ఫలితం దక్కదు. అడవికి రాజైనా సింహానికైనా వేటాడనిదే ఆహారం దొరకదు కదా. నటుడైనా, నాయకుడైనా, చిత్రకారుడైనా, వ్యాపారస్తుడైనా, ఏ రంగానికి చెందిన వ్యక్తి అయినా ఆ స్థాయికి ఎదగడానికి ఎంతో కష్టపడి ఉంటాడు. విజయానికి అడ్డదారులేవి ఉండవు. ఒకవేళ అలా పైకి వచ్చినా ఆ గెలుపు శాశ్వతం కాదు. తల్లిదండ్రుల వారసత్వాన్ని పుణికి పుచ్చుకుని పేరు ప్రఖ్యాతులు పొందిన వాళ్ళని చూసి అతనికేం గోల్డెన్ స్పూన్తో పుట్టాడు, మన వెనక ఎవరున్నారు అని నిట్టూర్పు విడుస్తుంటారు కొందరు. తల్లిదండ్రుల వారసత్వం కాస్త తోడ్పడవచ్చేమో కానీ వాళ్ళ కష్టపడి తమకంటూ ఒక ఇమేజ్ ఏర్పరచుకోకపోతే ఆ పేరు ఎంతో కాలం నిలవదు. తెర మీద కనిపిస్తున్న నటీనటులను, క్రీడాకారులను చూసి వాళ్ళకేం అప్పనంగా కోట్లు కొట్టేస్తున్నారు అనుకుంటారు. కానీ వాళ్ళు ఎంత సాధన చేశారో, అనుబంధాలను పణంగా పెట్టి ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారో, ఎన్ని ఆటుపోట్లను ఎదుర్కొన్నారో తెలుసుకోరు. వాళ్ళు పడ్డ కష్టం విలువ తెలిసిన వారే వారి నుండి ప్రేరణ పొంది తాము కష్టపడి ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఆ విలువ తెలియని వారు కష్టపడకుండానే సంపాదించాలని అడ్డదారులను తొక్కి జీవితాలను నాశనం చేసుకుంటారు. విజేతల దగ్గర ఎలాంటి మాయలు మంత్రాలు ఉండవు. వాళ్లకు తెలిసింది ఒకటే, శ్రమించడం. ఏదైనా సాధించాలనే ఆశ ఉంటే సరిపోదు, సాధించే వరకు విశ్రమించని పోరాట పటిమ ఉండాలి. ప్రపంచంలో నాలుగు రకాల మనుషులుంటారు. మొదటి రకం ఎదుటివారు సాధించిన విజయాలు చూస్తూ అది తన వల్ల కాదనుకుని వెనకడుగు వేస్తారు. రెండో రకం ఊహాలోకాల్లో ఉంటారు తప్ప కార్యరంగంలోకి దిగరు. మూడో రకం ఆరంభశూరులు, హడావిడిగా ప్రారంభిస్తారు కానీ మధ్యలోనే చేతులెత్తేస్తారు. నాలుగో రకం మనుషులు అన్నీ ఆలోచించి అడుగు ముందుకు వేస్తారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా సాధించే వరకు వదలరు. విజేతలుగా నిలిచే అలాంటి వారి జీవితాలనే ఆదర్శంగా తీసుకోవాలి. కొందరు విద్యార్థులు కష్టపడతారు కానీ మంచి మార్కులు సాధించలేరు. అటువంటప్పుడు తలరాత బాగా లేదనుకుని బాధపడతారే తప్ప ఎక్కడ పొరపాటు జరుగుతుందో విశ్లేషించుకోరు. ఒక రైతు తన ముగ్గురు కొడుకులకు సమానంగా ఆస్తి పంచాడు. చిన్నవాడు వ్యవసాయం ఇష్టం లేక తన వాటా పొలం అమ్మి వ్యాపారం చేశాడు. రాత్రింబవళ్ళు కష్టపడినా ప్రయోజనం లేకపోయింది. డబ్బంతా నష్టపోయాడు. పెద్దవాడు తండ్రిలాగే పాత పద్ధతులనే అనుకరిస్తూ ఎదుగు బొదుగు లేని సంపాదనతో తనకు కాలం కలిసి రాలేదనుకునేవాడు. రెండోవాడు మాత్రం కొత్త వంగడాలతో, ఆధునిక పద్ధతులతో ప్రయోగాలు చేస్తూ మంచి ఫలితాలు సాధించాడు. ముగ్గురు కష్టపడ్డారు, కానీ విజయం సాధించింది ఒక్కడే. కష్టపడడం ఒక్కటే కాదు, చేసే పని మీద ఇష్టం, విభిన్నంగా ముందుకు వెళ్ళే తెలివితేటలు ఉండాలి. లేకపోతే ఎడారిలో కుండపోత వర్షం పడినా మరుసటి రోజుకు నీటి బొట్టు మిగిలినట్లు అలాంటి వాళ్ళ కష్టం ఆవిరైపోతుంది. దీనిని బట్టి మనకు ఏమర్థమైంది? శ్రమించడం ఒకటే గెలుపు మంత్రం కాదు. దానికి తోడుగా ప్రపంచంలో మార్పులకు అనుగుణంగా మనలను మనం మలుచుకోవడం, తదనుగుణంగా మార్పులు చేర్పులు చేసుకుంటూ ముందుకు సాగిపోవడం అసలైన గెలుపు మంత్రం. మరి కాదంటారా? Thanks for watching. నమస్తే.